వర్తిస్తాయని రాయాలన్నమాట.
పేరుకే ఉచితం. హ్మ్.
నా షరతులు వర్తిస్తాయని రాయాలన్నమాట.
హ్మ్. హ్మ్.
అదేమంటే వెంటనే అంటారు ఆ transportation cost, yes okay transportation cost ఇవన్నీ నీకెందుకు, నేను లారీ వేసుకుని వస్తాను నాకు ఇచ్చి,
హ్మ్. హ్మ్.
నేను లారీ వేసుకుని వస్తా నాకు ఇచ్చేస్తావా, నా లారీకి నింపేసుకోవచ్చా నేను?
హ్మ్. హ్మ్.
అప్పుడు నువ్వు ఫ్రీ అనే పదానికి అర్థం ఉంటుంది.
అవును.
అంటే ట్రాన్స్పోర్టేషన్లో వాటికి అవుతుంది అంటే సన్రైజ్ ట్రాన్స్పోర్టేషన్ అవుతుంది అంటే దానికి వాళ్ళ వరకు పెట్టుకో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక మనిషి ఒక బిల్డరు తను డైరెక్ట్గా తీసుకుందామని వస్తాడు, పది లారీలు కొనుక్కుని వస్తాడు, ఇస్తావు బిల్డర్కి ఫ్రీగా?
హ్మ్. అవును. హ్మ్.
సన్రైజ్ వరకు తీసుకో, ఫ్రీగా ఇస్తావా?
హ్మ్. హ్మ్.
లేదు ఒక ఇల్లు కట్టుకునేటువంటి మధ్యతరగతి ఉన్నాడు, లారీగా వేసుకుని వస్తాడు, ఫ్రీగా ఇస్తావా నువ్వు?
హ్మ్.
అట్టా ఇవ్వగలిగినప్పుడు ఫ్రీ అనే పదానికి అర్థం ఉంటుంది.
హ్మ్. అవును.
ఇది ఫ్రీ కానీ ఇంత రేటు ఉంటుంది. అదేమంటే ఇట్లాగా ఏమన్నా ఇంటికి కట్టిస్తామన్నామా అంటే కట్టిస్తామని కదా మనం చెప్తోంది.
హ్మ్.
ఉచిత ఇళ్ళు ఏమంటున్నాం, కట్టిస్తామంటున్నాం.
అవును. హ్మ్.
అట్లాగే కదా ఇది కూడా.
అవును.
అంటే ఎలక్షన్ ముందు మాట్లాడే మాటకి ఎలక్షన్ తర్వాత మాటకి తేడా వస్తుంది.
శ్వేతపత్రాల లెక్కలు ఆర్థిక గణాంకాలు బయటపెట్టడానికి ఉపయోగపడకపోయినా ప్రతీకార రాజకీయాలకి భవిష్యత్తులో ఒక కారణం అవుతాయా?
ఇంకా కొత్తగా ఏముండదు ఇప్పుడు దాంట్లో. వాస్తవంగా ఈ ఐదేళ్ళు ఈనాడు ఆంధ్రజ్యోతిలో వచ్చిన వార్తలు, వీళ్ళు చేసినటువంటి స్టేట్మెంట్లు, ప్రెస్ మీట్లు ఇవన్నీ పెట్టి వాటినే శ్వేతపత్రాల రూపంలో చూపించారు.
హ్మ్.
కొత్తదనం ఏముంది అందులో?
హ్మ్.
ఇప్పుడు కొత్తదనం అంటే ఫర్ ఎగ్జాంపుల్ మైనింగు ఇట్లాగిట్లాగా తేడా జరిగింది అన్నారు.
హ్మ్.
నువ్వేం చేయబోతున్నావు ఇప్పుడు?
హ్మ్.
దాంట్లో పార్టీ కార్యాలయాలకి స్థలాలు ఇచ్చారు. రాష్ట్రంలో పార్టీ కార్యాలయాలకి ఇచ్చిన స్థలాలన్నీ
అవును.